నకిలీ మద్యం పాలసీ, దీన్ని నేనైతే ఖచ్చితంగా నకిలీ మద్యం పాలసీ అని నేను అంటాను. ఎందుచేతంటే ప్రభుత్వ పెద్దలే దగ్గరుండి పర్యవేక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జోన్లుగా విభజించుకొని ఈ మూడు జిల్లాలకి ఇక్కడ ఒక పాయింట్ పరిశ్రమ, ఈ మూడు నాలుగు జిల్లాలకి ఇక్కడ ఒక పరిశ్రమ, ఈ మూడు నాలుగు జిల్లాలకు పరిశ్రమ అంటూ జోన్లుగా విడదీసి అన్ని జిల్లాలకు, అన్ని షాపులకు, అన్ని బెల్ట్ షాపులకు విచ్చలవిడిగా సరఫరా చేస్తూ ఈ రాష్ట్రంలో మందు తాగే ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని పూర్తిగా కాలరాస్తూ పరిపాలన సాగిస్తున్నటువంటి దౌర్భాగ్య స్థితి మనం ఈరోజు కళ్ళారా చూస్తున్నాము. దేశంలో ఎక్కడా ఇలా ఉండదు. పాపం చంద్రబాబు గారు ఎన్నికల ముందు అన్నారు, నాణ్యమైన మద్యం సరఫరా చేస్తాం, నాణ్యమైన మద్యం సరఫరా చేస్తాము అంటే. అసలు మద్యం అంటేనే alcohol is injurious to health అంటాం. ఇందులో నాణ్యమైన మద్యం ఏంటి, నాణ్యం కానిదేంటి? దీనికి ఏమో ఆయన హామీ ఇవ్వడం, ఆ హామీ ఇవ్వడమే కాకుండా ఈసారి అట్లీస్ట్ పోనీ ఆ సప్లై చేసే మద్యమైన క్వాలిటీ లేకుండా పూర్తిగా స్పూరియస్ లిక్కర్, స్పిరిటే, డైరెక్ట్ స్పిరిట్ షాపుల్లో బ్రాండ్ లేబుల్ వేసి క్యూఆర్ కోడ్ స్కానింగ్ వేసి అమ్ముతా ఉన్నారంటే ఏ పరిస్థితిలో మనం ఉన్నామో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎప్పుడు మనం ఈ ప్రభుత్వాన్నో, చంద్రబాబు గారినో, లోకేష్ బాబు గారినో ఆడిపోసుకుంటా ఉంటాం. మనం ఏమైనా ఆడిపోసుకుంటా ఉంటాం మనం. మీరు దావోస్ వెళ్ళి ఒక పరిశ్రమ తేలేదు, ఒక ఎంఓయు కూడా చేసుకోలేకపోయారు. పాపం చంద్రబాబు గారు ఫ్రీగా భూములు ఇస్తామన్నా ఏ కంపెనీ వాళ్ళు ముందుకు రావడం లేదు, ఏ పరిశ్రమ మెటీరియలైజ్ అవ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పరిశ్రమలకి ఇప్పటికీ శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నారు, లేదా ప్రారంభాలు చేసుకొని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ పదహారు నెలలు దేశాలు విదేశాలు విమానాలు హెలికాప్టర్లు తిరిగి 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 తెచ్చిన పరిశ్రమ ఏదయ్యా అంటే ఈ నకిలీ మద్యం పరిశ్రమ. మూడు జిల్లాలకు పరిశ్రమ చొప్పున ఈ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఒక ఆరో ఎనిమిదో నకిలీ మద్యం పరిశ్రమలు తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు గారిదని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయదలుచుకున్నాను నేను. ఏంటి అన్యాయం ఇది, నాకు అర్థం. తిరిగి దబాయింపు, మళ్ళీ బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తాము చంద్రబాబు గారి మాట. ఇంతకంటే సిగ్గులేని మాట ఇంకొకటి ఉండదు, నేను చెప్తా ఉన్నాను నేను. చంద్రబాబు గారు పెట్టినటువంటి సిపి గ్రామ్స్ యాప్ ఉంది. సిపి గ్రామ్స్ యాప్ అంటే ఈ గ్రీవెన్స్కి సంబంధించింది. ఎన్ని కంప్లైంట్లు పెడుతుంటారో దానిలో బెల్ట్ షాప్ ఉన్నాయి మా ఊర్లో తీయించండి బాబు అని. ఒక్క బెల్ట్ షాప్ తీస్తున్నారా? హండ్రెడ్ ఫోన్ చేస్తున్నారు కొన్ని వందల సార్లు, వందల మంది వందల సార్లు చేస్తా ఉన్నారు, మా ఊర్లో బెల్ట్ షాప్ ఉన్నా తీయించండి బాబు అని. తీయగలుగుతా ఉన్నారా? ఇప్పుడు వచ్చేమో ఫ్రెష్గా ఇప్పుడే ఏదో కళ్ళు తెరిచినట్టు, ఇప్పుడేదో ప్రాణం పోసుకున్నట్టు, ఇప్పుడేదో అధికారంలోకి వచ్చినట్టు బెల్ట్ ఉంటే బెల్ట్ తీస్తాము, బెల్ట్ తీస్తాము. ఎందుకు ఈ పనికి మాలిన మాటలు? మీరు ఒకసారి ఈ హండ్రెడ్ కాల్స్కి సంబంధించినటువంటి డేటా తీసుకోండి, పదిహేను నెలల డేటా. ఎన్ని కాల్స్ వచ్చాయి హండ్రెడ్కి? ఈ హండ్రెడ్కి వచ్చినటువంటి కాల్స్లో ఎన్ని బెల్ట్ షాపులకు సంబంధించినటువంటి కాల్స్ ఉన్నాయో, ఎన్ని మీ అధికారులు పరిష్కరించారో ఒకసారి మీరు డేటా తీసుకోండి, మీకే తెలుస్తుంది. మీ ప్రభుత్వ పనితీరు మీకే అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు సిగ్గులేని మాటలు ఇంకెన్ని ఇంకెన్నిసార్లు మాట్లాడతారు? ఎందుకండి ఆ మండే మండే మీరు పెట్టేటటువంటి స్పందన కార్యక్రమం పని లేకపోతే సరే, మీరేమో కొత్తగా వచ్చి బెల్ట్ షాప్ అంటే బెల్ట్ తీస్తాము, పనికి మాలిన మాటలు ఇవన్నీ. చేత కాదు మీకు అడ్మినిస్ట్రేషను, చేత కాదు మీకు. నాలుగోసారి ముఖ్యమంత్రి మీరు, ఇప్పుడు వచ్చేమో మీరు బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి గత పది నెలల కాలంగా జనాలు ఘోషిస్తా ఉన్నారు. పన్నెండు నెలల కాలంగా మీ నాయకుడు స్వయంగా దొరికితే తప్ప మీకు చేమకుట్టినట్టు కూడా లేదు మీకు. మీరు వచ్చి నీతులు బోధిస్తారు. ఇప్పుడేమో కొత్తగా యాప్ అట, ఈ ఒక్క రోజులోనే యాప్ తయారైపోయింది మీకు, ఇరవై నాలుగు గంటల్లో యాప్ తయారైపోయింది మీకు. అంటే అది ఏ స్థాయిలో పనిచేస్తుందో మేము చూసాం. మీ పనితీరు ఎలాగుంటుందో ఈ సంవత్సరం పదిహేను పదహారు నెలల కాలంలో మేము చూసాం. మేము మీ కంప్లైంట్ ఇస్తే మీరు ఎంత ఏ స్థాయిలో యాక్షన్ తీసుకుంటారో మేము అందరం చూసాం. మీకు చేత కాదు మీకు అడ్మినిస్ట్రేషన్. ఈ నకిలీ మద్యంతో పాటు అదనపు వసూలు ఒకటి మళ్ళీ మా పలాస నియోజకవర్గంలో మరీ ఘోరం. లిక్కర్ బాటిల్ కొంటే పది రూపాయలు ఎక్స్ట్రా. మీకు చూపిస్తాను కావాలంటే, ఏది గోపి ఒకసారి అది వాట్సాప్ చూపించినాక పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టించుకోరు, ఎక్సైజ్ శాఖ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టించుకోరు. షాప్ వాడు ఏం రాను పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నావు అంటే ఇది మాకు కాదండి పై వాళ్ళకి అంటారు. పై వాళ్ళంటే ఎవరు? పోలీసులు కంట్రోల్ చేయగలిగి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కంట్రోల్ చేయగలిగి, షాపులు వాళ్ళు తిరిగి ఎవరైనా అడిగితే వాళ్ళు తంతారు. నువ్వు అడిగావంటే నీకు తంతాం, నీ మీద కేసులు పెడతామని చెప్పి వాళ్ళు తిరిగి కంప్లైంట్ ఇస్తే, ఇదిగో ఎక్కడ ఉన్నారు మా సిఐ గారు, పాపం నోరు పెగలదు కానీ ఎత్తుకొని వెళ్ళిపోమంటే మాత్రం స్టేషన్కి ఎత్తుకొని వెళ్ళిపోతాడు ఆయన.
సార్ ఇదిగోండి సార్, ఇది నూట ఇరవై రూపాయలు అయితే నూట ముప్పై
ఇదిగోండి ఓల్డ్ టైమర్, ఇది బ్రాండ్,
నూట ఇరవై రూపాయలు సార్.
దీని మీద ఉన్నటువంటి ఎంఆర్పి ఇది ఉండి ఒకసారి బ్రైట్నెస్ పెంచుదామా, పెంచాను.
నూట ఇరవై సార్.
ఓల్డ్ టైమర్, ఇది విస్కీ బ్రాండ్, దీనిపైన ఉన్న ఎంఆర్పి వన్ ట్వంటీ రూపీస్ కనిపిస్తుంది కదా. దానికి ఇచ్చినటువంటి బిల్లు నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై.
శంకర్ వైన్స్, శంకర్ వైన్స్ అలాగే అన్ని షాపుల దగ్గర కూడా ఈ ప్రూఫ్లు ఉన్నాయి. ఇదే మా సిఐకి చెప్పామనుకో నోరు పెగలదు, ఇలా ఉంటుంది. అలాదేదో టీవీలో వస్తుంటది కదా, ఒరే రవి నువ్వు నోరు తెరవకపోతే, నువ్వు మాట్లాడకపోతే, ఏమో నాకు మెంటలెక్కిపోతే మెంటలెక్కిపోతే నువ్వు ఎంత బుర్ర బాదుకో, ఆయన ఎలా ఉంటాడు అంతే మన కంప్లైంట్ ఇస్తే. ఇదే కంప్లైంట్ అలా షాప్ వాడు ఇచ్చాడు అనుకోండి, ఎత్తుకొని వెళ్ళిపోయి ఆయన గ్రిల్ చేస్తాడు, ఆయన గ్రిల్ చేస్తాడు. ఎవడరా నువ్వు, నువ్వు షాప్ దగ్గర గొడవ చేయడం ఏంటి అనుకుని నువ్వు పట్టించుకోవు, మరి మేము అడుగుద్దా? పోలీసులు ఉన్నావు, యూనిఫామ్ వేసుకొని ఉన్నావు, నీ కంప్లైంట్ ఇస్తే నువ్వు పట్టించుకోవు. మేము షాప్ వాడిని అడిగితేనేమో తిరిగి మమ్మల్ని తీసుకెళ్ళి స్టేషన్కి వెళ్ళి నువ్వు వేధిస్తావు. నువ్వు పోలీసు, నువ్వు మాకు రూల్స్ చెప్తావు. మా రోజు వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి, మా రోజు వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నాం. ఏ చేతాదా పది రూపాయలు అదనపు వసూలు ఆపడానికి ఎవరి జేబులోకి వెళ్తున్నాయి ఇవి? ఈ ఈ ఎమ్మెల్యే గాడిదలు కాస్తుందా నేను అడుగుతా ఉన్నా నేను. గుడ్డు గాడిదకి పళ్ళు తోముతుందా నేను అడుగుతా ఉన్నా నేను. దీన్ని అల్లుడు ట్యాక్స్ అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. నేను రిపీట్ చేస్తున్నాను, ఇది అల్లుడు ట్యాక్స్. ఇది లిక్కర్ మీద కలెక్ట్ చేసేటటువంటి ప్రతి పది రూపాయలు అల్లుడు ట్యాక్స్ రూపంలో మీ దగ్గరికే వస్తుంది, మీ ఇంటికే వస్తుంది. నెలకి కోటి రూపాయలు చొప్పున, సంవత్సరానికి పన్నెండు కోట్లు చొప్పున, ఐదేళ్లకి అరవై కోట్ల రూపాయలు ప్రతి పేదవాడి జేబులోంచి లిక్కర్ బాటిల్ పైన పది రూపాయలు చొప్పున మీ జేబులోకి లాక్కుంటా ఉన్నారు. దీనికి ఎవరు సమాధానం చెప్తాడు? ఎవరు దీనికి సమాధానం చెప్తాడు? నువ్వేమో మహిళా ఎమ్మెల్యేవి, నీ నియోజకవర్గంలో నకిలీ మద్యం అమ్ముతా ఉన్నారు, నీ నియోజకవర్గంలో లిక్కర్ బాటిల్ పై పది రూపాయలు అమ్ముతా ఉంటే నీకు చీమ కుట్టినట్టు ఉండదు.
నీకు చీమ కుట్టినట్టు ఉండదు. నీకు ప్రశ్నిస్తే మాత్రం మీడియా ముందుకొచ్చి పొల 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 ఏడుపులు ఏడిచేస్తావు నువ్వు. తిరిగి నువ్వు కంప్లైంట్లు ఇస్తావు. నువ్వు కంప్లైంట్ ఇస్తే మా సిఐ గారేమో వెంటనే పిలిచేసి ఓ అదేదో పెద్ద దేశద్రోహం చేసినట్టు, దేశద్రోహం చేసినట్టు నేను బిల్డప్ ఈయన పెట్టు, ఎన్ని కేసులు పెడతారు పెట్టండి సిఐ గారు. రాబోయే రోజుల్లో మీ పోస్టింగ్ కోసం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చుట్టూ మీరు తిరిగేటటువంటి పరిస్థితిని ఖచ్చితంగా నేనైతే తీసుకొని వస్తాను. నేను
మిత్రులారా, ఈరోజు కల్తీ మద్యంపై డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు ఒక ర్యాలీ తీశారు. శ్రీనివాస లాడ్జ్ జంక్షన్ నుంచి D T F district task force office వరకు ఆ ర్యాలీ వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇదంతా ఏమిటంటే కల్తీ మద్యంపై ఇచ్చారు. అసలు కల్తీ మద్యం అన్నది పలాసలో కానీ శ్రీకాకుళం జిల్లాలో కానీ ఎక్కడ కానీ కల్తీ మద్యం అనేది ఉన్నదా? నువ్వు నిరూపించగలవా? ఎందుకు అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు? నా నాకైతే అర్థం కావడం లేదు. బుద్ధుండి బుద్ధి లేనట్టుగా మాట్లాడడం, సంస్కారహీనుడిగా మాట్లాడడం, మతి భ్రమించి మాట్లాడడం నీ ఒక్కరికే చెల్లిద్దేమో అని నాకు అనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించు. ఈరోజు ఏంటంటే ఏపీ ఎక్సైజ్ ఏపీ గవర్నమెంట్ ఒక యాప్ కూడా రిలీజ్ చేసింది. ఆ యాప్లో ఇప్పుడే మా మిత్రుడు ఒకడు చూపించాడు, రాయల్ స్టాగ్ అని. ఆ రాయల్ అలాంటి బ్రాండ్స్ ఏంటంటే ఇంపార్టెంట్ బ్రాండ్స్ ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో దొరుకుతున్నాయి. ఒకప్పుడు నీవు కానీ నీ ప్రభుత్వం కానీ అమ్మిన రోజుల్లో భూమి బాంబులు దొరికాయి. కనీసం ఏంటంటే పేరు ఊరు లేని బ్రాండ్స్ దొరికాయి తప్పించ కానీ అది కల్తీ మద్యం కానీ ఇది కల్తీ మద్యం కాదు. ఇది కల్తీ మద్యం అని నీవు నిరూపించగలవా? ఒకటి, నీవు పలాస కాశీబుగ్గలో ఏ వైన్ షాప్లో కానీ కల్తీ మద్యం కానీ నీవు నిరూపిస్తే శాశ్వతంగా మేము ఇక్కడ రాజకీయాల నుంచి కూడా తప్పించుకుంటాం. ఇక్కడున్న వ్యాపారస్తులు ఆ వ్యాపారం చేయకుండా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదే నిరూపించలేకపోతే నీవేం చేస్తావు ఒక్కసారి నువ్వు చెప్పు. కల్తీ మద్యం అనేది కానీ నీవు ఇక్కడ నిరూపించగలిగితే ఇక్కడున్న వ్యాపారస్తులకి గుండు గీయిస్తాం. అది నిరూపించలేకపోతే నీవు గుండు గీయించుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? State task force, district task force, district excise superintendent, deputy commissioner of excise వీళ్ళందరి చేత వెరిఫైలు చేయించి చేసిన తర్వాత ల్యాబ్లకు పంపించి ఆ ల్యాబ్లో కానీ ఇది కల్తీ మద్యం అని కానీ నువ్వు నిరూపిస్తే తప్పకుండా ఇక్కడున్న వ్యాపారస్తులకు గుండు గీయిస్తాం. అది నువ్వు నిరూపించకపోతే నువ్వు గుండు గీసుకోవడానికి సిద్ధమా? దానికి ముందు తెలియ తెలిసి తెలియని మాట్లాడి ఏదో ఏంటంటే రేటింగ్ కోసం మాట్లాడి అందరికంటే భార్యా పిల్లలకు కూడా వీధులు ఎక్కించి ఏదో ధర్నాలు చేస్తాం, ర్యాలీలు చేస్తాం. ఇప్పుడు ఏంటి జనం ఏమనుకుంటున్నారు, వీళ్ళకి మనుషులు దొరక్క ఇంటి నుంచి భార్యా పిల్లలకు కూడా తెచ్చుకున్నారు అని అంటున్నారు కొంతమంది. వాళ్ళకి ఏం సమాధానం చెప్తాం? మరి సభ్యత్వం లేని భార్యా పిల్లలకు తెచ్చామని అంటే అలాగే అనుకుంటారు జనం. వద్దు, అలాంటి అలాంటి అవాకు చవాకులు మాట్లాడడానికి ఈ కార్యక్రమాలు ఇది కరెక్ట్ కరెక్టే కాదు. తర్వాత ఈ వ్యాపారంతో సంబంధం లేని వ్యక్తులు ఈ నియోజకవర్గ శాసనసభ్యులు కానీ, శాసనసభ్యులకు సంబంధించిన వాళ్ళ శ్రీవారు కానీ, వారెవరికి కూడా ఏంటంటే ఈ వ్యాపారంతో సంబంధం లేదు. వాళ్ళు ఎక్కడో ఏదో వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళు ఏదో ఒక కార్యక్రమం చేసుకుని వాళ్ళు వాళ్ళు ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ లాగి ఈ వ్యాపారస్తులు ఏంటంటే వాళ్ళకి ఏదో టోల్ ట్యాక్సో ఏ ట్యాక్సో ఏదో ట్యాక్స్ ఇస్తున్నారు అంటున్నావు, నిరూపించగలవా? నిరూపించు. అనేక రకాలు ఉన్నాయి. సిట్ అనే దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, అనేక రకాలైన సిఐడి దర్యాప్తు సంస్థ ఉంది, ఏసీబీ ఉంది, అనేక రకాలైన కార్యక్రమాలు ఉన్నాయి. లేకపోతే నీకు నచ్చిన సంస్థ చేత సర్వే చేయించి ఈ రకంగా జరుగుతుందని నిరూపించు. ఎందుకు చదువుకుని సంస్కార రహితంగా సంస్కారహీనంగా మాట్లాడడం అనేది అది తప్పు. ఆ రకమైన కార్యక్రమాలు చేయకూడదు. ఎందుకు ఎవరి మీద ఒక ఆరోపణ చేస్తే మన మీద వంద ఆరోపణలు వస్తాయని మనం గ్రహించాల్సిన అవసరం మాత్రం ఉంది. చదువుకొని సంస్కారహీనంగా ప్రవర్తించి సంస్కారహీనంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. ఒక డాక్టర్గా ఉండి, ఒక పొలిటీషియన్గా ఉండి, ఒక మాజీ మంత్రి అయి ఉండి, ఒక మాజీ ఎమ్మెల్యే ఏంటంటే నీకు భయం పట్టుకున్నది. ఇక్కడ ఏంటంటే రెండు గ్రూపులు అయిపోయాయి. ఒక గ్రూప్ నా మీద పైచే అయిపోయి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ప్రసన్నం చేసుకుంటారో, రేపు నా టిక్కెట్ ఎక్కడ నాకు గల్లంత అయిపోద్దో, నా టిక్కెట్లు నాకు గల్లంత అవ్వకుండా ఉండడానికి నీవేంటంటే అంటే భయం గుప్పిట్లో ఉండి ప్రత్యర్థి పార్టీ పైన ప్రత్యర్థి నాయకుల పైన ఆరోపణలు కానీ చేస్తే నా రేటింగ్ పెరుగుతుంది, అప్పుడు నాకు టికెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు అన్న ఆలోచనతో ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీకి చెందిన చెందిన కుటుంబం పైన నువ్వు ఆరోపణలు చేస్తున్నావే, అది నీకు ఏ పరిస్థితిలో కూడా నీకు తగదు. నీ స్థాయి ఏంటో నువ్వు గుర్తుంచుకో. మన స్థాయిని బట్టి మనం మాట్లాడాలా, నోటుకొచ్చేటట్టు మాట్లాడితే మన రేటింగ్ పెరిగిపోద్ది అనుకోవడం పొరపాటు. ఎప్పుడు కూడా ఏంటంటే ఈరోజు మనం ప్రైమ్ మినిస్టర్ తిట్టిస్తే మనం ప్రైమ్ మినిస్టర్ కన్నా ఎక్కువ అయిపోం. లేదా చంద్రబాబు నాయుడు లాంటి వాడికి నువ్వేవో నోటుకొచ్చినట్టు మాట్లాడావు ఒకప్పుడు, ఏ నువ్వు చంద్రబాబు నాయుడు అయిపోగలవా? లోకేష్ కోసం ఏ రకమైన మాటలు నువ్వు వాడావో లోకేష్ గారికి గుర్తుంది, ఈ ప్రాంత ప్రజలకి గుర్తుంది, ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది వ్యక్తులకు కూడా గుర్తుంది. నువ్వు వాళ్ళ స్థాయికి వెళ్ళిపోతావా? లోకే హుందాగా ఉండి హుందాగా ప్రవర్తిస్తే మంచిదని నా ఉద్దేశం. నువ్వు దమ్ముంటే ఇప్పుడున్న ఈ పలాస కాశీబుగ్గలో ఉన్న ఎన్ని బ్రాందీ షాపులు ఉన్నాయో నీకు లెక్కలు బాగా తెలుసు. ఏ బ్రాందీ షాపులో కానీ నువ్వు కల్తీ మద్యం ఉందనగా నీవు నిరూపిస్తే నీతో పాటు మేము కూడా ముందుకొచ్చి ఆ కల్తీ మద్యం అమ్మేవాడికి ఉరి తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీ ఇక్కడ నుంచి ఊరు నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా చెప్పు. ఎందుకే ఈ మాటలు ఆడద్దు. ఇలాంటి మాటలు ఆడుకుంటేటంటే ఒట్టి మాటలు కట్టిపెట్టు. పని పనితనం పని పనితనం మన గొప్పతనాన్ని తెలియజేస్తుంది. శిరీషం వచ్చింది, పదహారు నెలలు అయింది. ఈ పదహారు నెలల్లో రెండు సార్లు వరి పంట ఖరీఫ్కి ఏంటంటే రెండు సార్లు నీరు ఇప్పించింది కాదు. యువత ఏంటంటే నువ్వేదో అంటావు, దాన్ని కౌంటర్ ఇవ్వాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. నీ వాడే మాటకు మేము కూడా కౌంటర్ ఇస్తాం, ప్రతి కౌంటర్ ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో నోరు దగ్గర పెట్టుకుని ఉంటే మేము కూడా నోరు దగ్గర పెట్టుకుని ఉంటాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు ఉంటే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటాం. పని పని పనితనం చేత నీ గొప్పతనాన్ని నిరూపించుకుంటే మేము కూడా పనితనం చేత మా గొప్పతనం ఏంటో నిరూపించుకొని ప్రజల ముందుకు ఓట్ల కోసం వెళ్తాం అని ఆశిస్తున్నాను.